Welcome to my Rama Rajyam channel.
Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. ఇండియాలో ఆంధ్ర అలజడి, అల్లర్లు, దూషణల పర్వం. ఈ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఎటువైపు వెళ్తుందో, అసలు భవిష్యత్తులో ఏం జరుగుతుందో, అభివృద్ధి అనే బాట వైపు కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వం మేలు చేస్తుందో, కీడు చేస్తుందో, అభివృద్ధి చేస్తుందో, పెట్టుబడులు తెస్తుందో, ప్రాజెక్టుల నిర్మాణం చేపడుతుందో, రాజధాని నిర్మాణం చేపడుతుందో, ఇవన్నీ జరుగుతున్నాయి అని వాదనలు కూటమి ప్రభుత్వం వినిపిస్తూ ముందుకు వెళ్తున్న తరుణం. ఈ తరుణంలో ప్రతిపక్ష హోదా కావాలి అని అసెంబ్లీకి వెళ్లకుండా కూటమి ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేద్దాము అని ఈ వైకాపా పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ముందుకు వెళ్ళాలి అని వీళ్ళ ప్రయత్నం వీళ్ళది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఇరు పార్టీల మధ్య హోరాహోరీగా అసలు శాంతి భద్రతలకు భంగం వాటిల్లే విధంగా కొనసాగుతుంది. ఇంకా 3 ఏళ్ళు సమయం ఉంది వచ్చే ఎన్నికలకు. ఇప్పటి నుంచే దాడులు, ప్రతిదాడులు, బూతు పురాణాలు, తిట్ల మీద తిట్లు, ఆ తిట్లు కూడా చెవులకు వినే విధంగా ఉండవు. అవి ఎంత ఘోరాతి ఘోరంగా తిట్లు ఉంటాయో అంత ఘోరంగా తల్లిని సైతం, చెల్లిని సైతం, కుటుంబ వ్యక్తిగత విషయాల సైతం రోడ్లెక్కి బూతుల పురాణం మారు మ్రోగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ కోణం ఇది. ఇది పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బూతు పురాణాల రాజకీయ ఘర్షణ వాతావరణం మన భారతదేశంలో, అదే ఇండియాలో ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ విధంగానే ఉందా? ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ విధంగానే రోడ్లెక్కి అమ్మనాభూతులు తిట్టుకుంటారా?
ఇది జరుగుతుందా ఇతర రాష్ట్రాల్లో అనే అనుమానం రాక మానదు. కేవలం ఈ తతంగం ఒక ఆంధ్రప్రదేశ్కే పరిమితం అయ్యిందా? ఈ బూతుల పురాణంతో రాజకీయం భ్రష్టు పడుతూ ఉంది. చిన్నపిల్లలు సైతం, యువత సైతం వీరి భాష, మహిళల సైతం వీరి భాష వినలేని పరిస్థితికి తయారు అయ్యింది. ఈ విధమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లోనే ఉందా, మిగతా రాష్ట్రాలలో ఉంటుందా ఉండదా అనే ప్రశ్న ప్రతి ఒక్కరికి వస్తుంది. సరే, ఈ బూతుల పురాణాన్ని పక్కన పెడితే, వీళ్ళ అభివృద్ధిని పక్కన పెడితే, వీళ్ళ రాజకీయ చేష్టలను పక్కన పెడితే, ఆంధ్రప్రదేశ్ ప్రజల సుఖశాంతి కోసం ఇరు పార్టీల నాయకులు, ఇరు పార్టీల నేతలు కూర్చొని సామరస్యంగా మాట్లాడుకోవాలి. రాజకీయ చైతన్యం అంటే ఇది. అప్పుడు ఆటోమేటిక్గా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి బాటలకు వేస్తుంది. సమాజం సమసమాజం సంతృప్తిగా ఉంటుంది. ఇదేందయ్యా ఇది? ఒకరు అభివృద్ధి అంటున్నారు, ఇంకొకరు బూతులు అంటున్నారు. ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో? ఈ విషయాన్ని కూడా పక్కన పెడితే, ఒకరు కులం అంటారు, ఇంకొకరు గోత్రం అంటారు, ఒకరు మతం అంటారు, ఇంకొకరు దేవుళ్ళు అంటారు, మరొకరు దేవునితోనే చెలగాటాలా అని మరొకరు అంటారు. దేవుళ్ళతో రాజకీయం, దేవుళ్ళతో రాజకీయం చేస్తూ ఉన్నారు. ఈ రాజకీయం కూడా ఇటీవల కాలంలో శృతి మించింది. అది ఎంత దూరం వెళ్తుందంటే అంత దూరం వెళ్తుంది. స్వామి భక్తి, పూజలు చేయాల్సిన పరిస్థితులు, స్వామిని వేడుకోవాల్సిన పరిస్థితులు, ఇది ఏమిటి? దేవాలయాల్లో ఘర్షణ వాతావరణాలు, ఆ దేవాలయాల్లో ఉన్నటువంటి ప్రసాదాల సైతం రోడ్డెక్కే పరిస్థితి. ఇది ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుందా, ఇండియాలో ఇతర రాష్ట్రాలలో జరగలేదా అనే అనుమానం కూడా రాకమానదు. ఒక ఆంధ్రాకే పరిమితం అయ్యింది. ఇది ఒక కోణం. రాజకీయం, అధికార పార్టీ అనేది ఒకరికి ఇద్దరికి రాదు కదా. ఒక పార్టీకి మాత్రమే ప్రజలు అధికారం ఇస్తారు. ఇంకొక పార్టీ, అధికారంలో ఉన్నటువంటి పార్టీ ప్రతిపక్ష హోదాలో ఉంటూ ప్రజల యొక్క సమస్యలను ప్రశ్నించండి అని ప్రతిపక్ష హోదా మాత్రమే కొన్ని పార్టీలకు ఇస్తుంది. ఇక్కడ అధికార పార్టీ తన పరిపాలనను కొనసాగించాలి ప్రజల కోసం, ప్రజల చేత ఎన్నుకున్నారు కాబట్టి అభివృద్ధి కోసం.
శాంతి భద్రతల కోసం, అటు తర్వాత ఇతర ప్రజా సంక్షేమం కోసం అధికార పార్టీ పోరాడుతూ ఉంటుంది. తప్పులు ఉంటే ప్రతిపక్ష పార్టీ హెచ్చరించాలి, ప్రతిపక్ష పార్టీ ప్రశ్నించాలి. ఎక్కడ? అందుకే కదా అసెంబ్లీ పెట్టింది. అసెంబ్లీలో జరగాల్సిన చర్చ ప్రజల మధ్య రోడ్లు ఎక్కి అమ్మనాబూతులు తిట్టుకుంటూ చెవులకు వినేదానికి కూడా అసహ్యం వేసే విధంగా, అది కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు రోడ్లెక్కి తిట్టుకుంటూ ఉన్నారు. ఇది ఒక ఇండియాలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలోనే జరుగుతుందా, ఇతర రాష్ట్రాల్లో జరగలేదా అనే ప్రశ్న రాకమానదు. ఇటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అభివృద్ధి జరగాలి, ప్రజలు సుఖశాంతులుగా ఉండాలి, ప్రజా సంక్షేమం వైపు అందరూ పోరాడాలి. రాజకీయ నాయకుల యొక్క లక్షణం. ప్రతి రాజకీయ నాయకుడు, అది అధికార పార్టీలో కానీ ప్రతిపక్ష పార్టీలో కానీ హుందాతనం, ప్రశ్నించే గుణం ప్రతిపక్ష పార్టీకి, చేసే గుణం అధికార పార్టీకి ఉండాలి. చేయని గుణం అక్కడ ఉన్నప్పుడే ప్రశ్నించే గుణం ఇక్కడ రేజ్ కావాలి. ఆ విధమైన రాజకీయ పోరాటం ఉండాలి. వ్యక్తిగత దూషముల పోరాటం జరుగుతుంది. దేవుళ్ళతో రాజకీయం చేస్తూ ఉన్నారు, కులంతో రాజకీయం చేస్తున్నారు, మతాలతో రాజకీయం చేస్తున్నారు. ఇష్టానుసారం తిట్ల పురాణాలు ఇండియాలో ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుందా, ఇతర రాష్ట్రాల్లో ఈ రాజకీయం ఉందా అనే ప్రశ్న రాక మానదు. ఈ విధమైన రాజకీయం ఆంధ్రప్రదేశ్లో ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.